Hi friends, welcome to my channel. వాహనదారులకు ఒక ముఖ్య గమనిక అండి. మీరు వాహనానికి HSRP లేకుంటే వెంటనే మార్చుకోండి, లేకుంటే జరిమానాలు అయితే పడతాయనేసి అధికారులు చెప్తున్నారు. ఇంతకీ HSRP అంటే ఏంటి, ఇది మార్చుకోవడానికి ఎంతవరకు గడువు ఉంది, అన్ని వాహనాలు మార్చుకోవాలా లేదా అనేది వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వాహనదారులకు ఒక ముఖ్య గమనిక, మీ బండికి ఇంకా high security registration plate HSRP లేకపోతే వెంటనే మార్చుకోండి. ప్రభుత్వం ఈ విషయంలో చాలా సీరియస్గా అయితే ఉంది. చాలా మంది వాహనదారులు, ముఖ్యంగా 2019 ఏప్రిల్ కన్నా ముందు బండ్లు కొన్న వాళ్ళు తమ పాత నంబర్ ప్లేట్తోనే తిరుగుతున్నారు. కొంతమందికి అయితే తాత్కాలిక నంబర్లతో ఏళ్ల తరబడి వాహనాలను నడుపుతున్నారు. దీనివల్ల ప్రమాదాలు జరిగినప్పుడు కానీ, అలాగే దొంగతనాలు జరిగినప్పుడు కానీ బండి యజమానిని గుర్తించడం కష్టమవుతోంది. ఈ గందరగోళానికి తెరదించడానికే కేంద్ర ప్రభుత్వం అన్ని వాహనాలకు HSRP తప్పనిసరి చేసింది. దీనికోసం సెప్టెంబర్ 30, 2025 వరకు గడువు అయితే విధించిందండి. ఇంతకీ ఈ HSRP ఎందుకు అవసరం అనేది మనం ఒకసారి చూసినట్టయితే, HSRP అంటే హై సెక్యూరిటీ రిజిస్ట్రేషన్ ప్లేట్. ఇది సాధారణ నంబర్ ప్లేట్ లా ఉండదు. ఇందులో వాహన వివరాలు, తయారీ వివరాలు, అలాగే రిజిస్ట్రేషన్ డేటా వంటివి ఒక ప్రత్యేక కోడింగ్ ద్వారా పొందుపరిచి ఉంటాయి. దీనివల్ల నకిలీ నంబర్ ప్లేట్లను వాడడం కష్టమవుతుంది. అంతేకాకుండా దొంగతనాలు, నేరాలను అరికట్టడంలో ఇది పోలీసులకు చాలా ఉపయోగపడుతుంది అనేసి చెప్తున్నారు. ఇక HSRP లేకపోతే వచ్చే సమస్యలు ఏముంటాయి అనేసి ఒకసారి చూసినట్టయితే, రవాణా శాఖ పోలీసులు తనిఖీ చేసినప్పుడు పట్టుబడితే పెద్ద మొత్తంలో జరిమానాలు అయితే పడతాయి. మీ బండిని ఇతరులకు అమ్మాలనుకున్నా అలాగే HSRP లేకపోతే అమ్మడం సాధ్యం కాదనేసి చెప్తున్నారు. ఇక ప్రమాదం జరిగినప్పుడు బీమా క్లెయిమ్ చేసుకోవడానికి, అంటే మనకి ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవడానికి, అలాగే పొల్యూషన్ సర్టిఫికేట్ తీసుకోవడం, ఇవి రెండు కుదరవనేసి అయితే చెప్తున్నారు. బండిని ఇతరుల పేరు మీద బదిలీ అంటే ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటే కూడా HSRP లేకపోతే కుదరదనేసి అయితే చెప్తున్నారండి. ఇక అనుకోని ప్రమాదాలు జరిగినప్పుడు వాహనానికి అలాగే వ్యక్తులకు తగిన సహాయం అందక కూడా పోవచ్చు అనేసి చెప్తున్నారు. ఇంతకు HSRP పొందడం ఎలా అని ఒకసారి చూసినట్టయితే, HSRP కోసం దరఖాస్తు చేసుకోవడం చాలా సులువు. మీరు రవాణా శాఖ వెబ్సైట్ లేదా SIAM website ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ SIAM website పేజీని తెరిచి అందులో HSRP registration ప్లేట్ని ఎంచుకోండి. మీ వాహన వివరాలు సరిగ్గా నమోదు చేయండి. బుకింగ్ ప్రక్రియను పూర్తి చేయండి. తర్వాత నిబంధనల ప్రకారం నిర్ణయించిన రుసుమును చెల్లించండి.
చెల్లింపు పూర్తయ్యాక నంబర్ ప్లేట్ మీ ఇంటికి వస్తుంది. దాన్ని మీ వాహనానికి బిగించి ఆ ఫోటోని వెబ్సైట్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. HSRP ఖర్చులు సుమారుగా ఎలా ఉంటాయనేసి మనం ఒకసారి చూసినట్టయితే బైకులకు 320 రూపాయల నుంచి 380 రూపాయలు, అంటే ఇతర ప్రాంతాల నుంచి దిగుమతి చేసుకున్న బైకులకైతే 400 నుంచి 500, మనం ఇదే రాష్ట్రంలో కొంటే 320 నుంచి 380 రూపాయలు అయితే పడుతుంది. ఇక కార్ల విషయానికి వస్తే 590 నుంచి 700 రూపాయల దాకా తీసుకుంటారు. ఒకవేళ ఇతర ప్రాంతాల నుంచి దిగుమతి చేసుకున్న కార్లు అయితే 700 నుంచి 800 రూపాయలు తీసుకునే అవకాశం ఉంది. ఇక ఆటోలు అలాగే మూడు చక్రాల వాహనాలకు 350 నుంచి 450 మధ్యలో అయితే ఉంటుంది. వాణిజ్య వాహనాలకైతే 600 నుంచి 800 మధ్య ఉంటుందండి. వాణిజ్య వాహనాలు అంటే ట్రాన్స్పోర్టేషన్ వెహికల్స్, వీటికి 600 నుంచి 800 వరకు ఉండే అవకాశం అయితే ఉంది. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.